అంటే నేను అబ్జర్వ్ చేస్తున్నా అన్ని.
Sir sir sir
ఏంటి గేదెల రాజు ఏంటి, గొడవ ఏంటి, అసలు ఈ గేదెలు ఏంటి ఇదంతా. నేను ఇప్పుడు ఈ టైంలో Raghu Kunche గారు ఈ క్యారెక్టర్ ఏంటి, ఈ సినిమా ఏంటి అని నేను I was really getting continuously astonished ఏంటిదని.
sir sir sir
బట్ ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత బాగుందని.
అవును సార్.
And
2 hours sir cinema, 2 hours కూడా ఉండదు, 1 hour, 2 గంటలకి 2 నిమిషాలు తక్కువ.
బిజినెస్ ఫోన్లు ఏమైనా వచ్చాయండి?
ఇంకా ఇంకా ఇప్పుడు కాపీ వచ్చిన తర్వాత స్టార్ట్ చేయాలండి.
కాపీ వచ్చాక మొదలు పెడతారు.
ఇంకా స్టార్ట్ చేయాలి.
ఓటీటీకి ఏమైనా మూవ్ అయిందా?
OTTలో ఏమవుతుందంటే సార్, ఇప్పుడు పెద్దగా చిన్న సినిమాలకి అంత ఎంకరేజ్మెంట్ అయితే లేదండి ప్రజెంట్ OTTలో. ఎందుకంటే సార్ ఎక్కువ ఫోకస్ మొత్తం పెద్ద సినిమాల మీద ఉంటుంది. చిన్న సినిమాలు ఎప్పుడు తీసుకుంటారంటే అవి రిలీజ్ అయ్యి ప్రూవ్ చేసుకుంటే అప్పుడు వాటికి ఒక మంచి ప్లాట్ఫామ్ దొరుకుద్ది.
మార్కెట్, మంచి మార్కెట్ వస్తుంది,
అయితే లేదా ఒక పెద్ద బ్యానర్ నుంచి చిన్న సినిమాలు వస్తే ఈజీగా వెళ్ళిపోతాయి.
ఈజీగా వెళ్ళిపోతుంది.
అవి రెండు మనకు లేవు సపోర్ట్.
మరి మీకు అంత సర్కిల్, ఇంత ప్రామినెన్స్ ఇండస్ట్రీలో ఉన్నప్పుడు మీరు ఎందుకు అది కనెక్ట్ చేసుకోలేదు?
సార్ ఇప్పుడు ఉన్న ప్రముఖ ఓటీటీ సంస్థలో ఉన్న వాళ్ళందరూ నాకు తెలిసిన వాళ్ళే సార్.
అదే అంటున్నా,
కానీ ఎవరి లెక్కలో వాళ్ళు ఉంటారు సార్.
ఎక్కడైనా బాగా కానీ వంగతోటి దగ్గర.
ఎగ్జాక్ట్లీ, తప్పుడు తప్పుడు ప్యాకెట్ ప్యాకెటే అంతే, అలాగే ఉన్నారు అందరూ. నేను ఒక 1-2 టచ్ చేసి చూశాను ఊరికే, కరెక్ట్గా నాకు అక్కడ ప్రాపర్ తెలిసిపోతుంది ఇది అయ్యే పని కాదని చెప్పి. అందుకని మిగతా వాటి జోలికి టచ్ చేయలేదు. ఎందుకంటే రేపు పొద్దున ఒకసారి అన్ని టచ్ చేస్తాం అనుకోండి సార్, మొదటికి మోసం వస్తుంది. రేపు పొద్దున ఎవరిని అడగలేము మన పరిస్థితి.
కరెక్ట్
ఉన్నవే మనకి 5-6 OTT platforms, అందులో ఆల్రెడీ రెండేమో వాళ్ళు కరెక్ట్గా రెస్పాన్స్ కరెక్ట్గా లేదు.
correct.
సరే ఓకే, రిలీజ్ అయిన తర్వాత ఏదో ఓకే అట్లీస్ట్ మంచి సినిమా కాబట్టి.
లేదు, మీ సినిమా సెక్స్ అవుతుందండి, ఎందుకంటే ఆ కైండ్ ఆఫ్ కంటెంట్ ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఆడియన్స్.
సార్ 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 చేస్తున్నారండి. అవునండి అవునండి, చూస్తున్నారు కదా సార్, మలయాళం సినిమాలు చూస్తున్నారు,
అది ఏ లాంగ్వేజ్ అయినా చూస్తున్నారు. ఏ లాంగ్వేజ్ అని మలయాళం కాదు, కొరియన్ సినిమాలు చూసేస్తున్నారండి, మరాఠీ సినిమాలు చూస్తున్నారు, ఓటీటీలో కన్నడలో ఓటీటీ మలయాళం సినిమాలు విపరీతంగా చూస్తున్నారు, OTTలో సబ్ టైటిల్స్తో చూసేస్తున్నారు.
కొరియన్ చూస్తున్నారు, మరాఠీ సినిమాలు చూస్తున్నారు, మనది కాకపోయినవి కన్నడ సినిమాలు చూస్తున్నారు, చూస్తున్నారండి అందరూ.
సో ఆ కంటెంట్కి ఒక టైంలో మనకు ఎలాగ జానపదం సినిమాలు విపరీతంగా రిసీవ్ చేసుకునేవారు రామారావు గారు చేసిన రోజులు.
Exactly sir, exactly sir, exactly sir, exactly sir.
తర్వాత చిరంజీవి గారు వచ్చిన తర్వాత యాక్షన్ ఫిల్మ్స్ అవన్నీ, ఎంటర్టైన్మెంట్స్ అవన్నీ, ఈ టిల్ ఎస్టర్డే శంకర్ వరప్రసాద్ గారి వరకు కూడా.
అవునండి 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 అవునండి
సో ఈ సైడ్ బై సైడ్ ఈ హారర్స్, థ్రిల్లర్స్, మర్డర్ మిస్టరీస్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు
అవును సార్, అవునండి అవునండి, బాగా చేస్తున్నారండి సినిమా కూడా. అతను అంటే ఎక్కడ వల్గారిటీ గిరాలిటీ ఏమి లేకుండా కంప్లీట్ ఫ్యామిలీ నీట్గా చూసేట్టుగా తీసుకున్నాడు.
వెరీ గుడ్.
ఎందుకంటే ఆ అబ్బాయి అతనే చాలా ఒక ఫ్యామిలీ మ్యాన్లా బిహేవ్ చేస్తాడు మనిషి.
అవునా?
వద్దులే అన్న, ఏదైనా కొంచెం ఎక్స్టెండ్ చేయొచ్చు కదా సీన్ అంటే, వద్దులేనా మళ్ళా రేపు అమ్మ చూడాలి, మా వైఫ్ చూడాలి కదా సినిమా అంటాడు. అంత జాగ్రత్తగా తీస్తాడు సినిమా. కానీ బాగా తీశాడు సార్, బాగా తీశాడు.
Good,
అందుకే అంత కనెక్ట్ అయ్యారు సినిమాకి కొంచెం.
very nice, very nice. Devagudi కూడా మీ క్యారెక్టర్ చాలా బాగుంది.
Sir sir thank you sir.
Morning trailer చూసాం కదా.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఇది మీకు ఒక డిఫరెంట్ పాత్‌లోకి తీసుకెళ్తుందండి దేవగుడి.
సార్ సార్ యాక్టర్గా అవును సార్ సార్ సార్
యాక్టర్గా మీరు అదంతా కొంచెం ఫ్యాక్షనిస్టు వ్యవహారం అదంతా కనిపించింది.
అవును సార్, హెవీ క్యారెక్టర్ సార్ అది, బాగా నాకే అనిపించింది.
హెవీ క్యారెక్టర్.
చాలా
మీరు కూడా బాగా నిండుగా ఉన్నారు.
లావయ్యాను సార్ దానికోసం. ఆ సినిమా, ఈ గేదెల సినిమా.
అంటే మీరు లావయ్యారు అనుకున్నాను నేను, నిండుగా ఉన్నారు
లేదు, 12 కేజీలు పెరిగాను సార్ నేను.
ఆ వేషం కోసం.
ఈ రెండు పక్క పక్కనే జరుగుతున్నాయి షూటింగ్. ఏది గేదెల రాజు, దేవగుడి రెండు సైమంటేనియస్గా అవుతున్నాయి నాకు. ఇది ఒక షెడ్యూల్ చేసేవాడిని, మధ్యలో గ్యాప్ వస్తే మళ్ళీ ఆ షెడ్యూల్కి వెళ్ళేవాడిని. ఈ పర్సనాలిటీని అలా మెయింటైన్ చేస్తూ వచ్చా. 12 కిలోలు పెరిగాను దగ్గర దగ్గర. అంటే ఇప్పుడు గేదెల రాజు ఆడు గట్టి కనిపించాలి, ఇది దేవగుడి, ఇది వీరారెడ్డి ఫ్యాక్షనిస్టు, ఇది హెవీ కనిపించాలి.
అమ్మా రామంజన్
ఇప్పుడు బక్కగా ఉండి 10 మందిని కొడుతుంటే చూడడానికి కామెడీ కొడుతుంది బేసిక్గా ఎప్పుడైనా. కానీ చూసే వాళ్ళకి కూడా కొంచెం ఆ ఇదిగా ఉండాలి కదా సార్, అందుకని కొంచెం
చాప్లిన్ సినిమాలాగా ఉంటుంది అప్పుడు. చాప్లిన్ గారు ఇంత ఉంటాడు కదా, అంత పెద్ద విలన్ కొట్టేస్తుంటాడు. అది అఫ్ కోర్స్ ఆయన కామెడీ కాబట్టి ఎగ్జాక్ట్లీ.
చేశారు, నడిచిందండి అది, అంతే కాకూడదు సార్ అది.
ఇది మీది కామెడీ కాకూడదు కదా.
సో అందుకని కొంచెం పెంచానండి, బాగానే వర్కౌట్ అయింది స్క్రీన్ మీద.
గుడ్ గుడ్, రెండు ప్రామిసింగ్ ఉన్నాయిలేండి, రెండు ప్రామిసింగ్ ఉన్నాయి.
చూడాలి సార్, అదే సార్ దేవుడి దయ.
ఏది మీ పిల్లలు కూడా ఇండస్ట్రీలోకి వస్తున్నారు వింటున్నా.
అదే మా అబ్బాయిని తను, మా డాటర్ తను లేబుల్ అండి, తనది డిజైనింగ్ చేసుకుంటూ తనకి ఆ లేబుల్ ఉంది తనకు ఓన్గా, ఈ డ్రెస్ డిజైనింగ్ లేబుల్ చేసుకుంటూ రాగా లేబుల్ అని చెప్పి తనది. మా వీడు మాత్రం యాక్టింగ్లోకి వద్దామని ప్లాన్లో ఉంటే వాడిని యాక్చువల్గా నేను లాస్ట్ టైం చిరంజీవి గారి దగ్గర తీసుకెళ్ళానండి. తీసుకెళ్తే ఆయన ఆ రోజు మాట్లాడుతుంటే ఏం చేద్దాం అనుకుంటున్నారా అన్నారు ఆయన. అండి నేను యాక్టర్ అవుదాం అనుకుంటున్నానండి అన్న. యాక్టరా స్టారా అన్నారు ఆయన. యాక్టర్ అండి అన్నాడు. ఇట్లా కూర్చోన్నారు. 45 నిమిషాలు మాట్లాడారు సార్ వారితో. నాతో కూడా ఎప్పుడు ఆయన అంతే మాట్లాడా చెప్పారు ఆడికి. అంటే ఆ 45 నిమిషాలు వాడిని సార్, వాడు ఒక మిక్సీలో గ్రైండ్ అయిపోయి బయటకు వచ్చాడు సార్, ఒక బొమ్మలాగాడు. అంటే అంత అద్భుతంగా ఆయన what is అని, ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నానో నాకు అర్థం కాలేదురా అన్నారు ఆయన. చివర్లో చెప్పాలనిపించి చెప్పాను రా నీకు, పోయి 3 సంవత్సరాల తర్వాత కనిపించినాక అన్నాడు ఆయన. పోయి నీ 3 years తర్వాత నీ ప్రోగ్రెస్ ఏంటో చూపించినాక అన్నారు.
గుడ్ గుడ్,
నేను బయటకు వచ్చి ఆడు ఏదో ఒక ప్రపంచంలో ఉన్నాడు, ఇట్లా ట్రాన్స్లో ఉన్నాడు.
ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు.
ఒరే మెగాస్టార్ని ఆయన చూడాలి అంటే అక్కడ ఎక్కడో ఒక కొన్ని కిలోమీటర్ల దూరం అక్కడ ఉంటే వెనకాల నుంచి మీ చేతులు ఊపుతూ ఇలా చేసి సినిమాకి వెళ్తే చొక్కాలు తిప్పుకోండి. అలాంటి ఒక మహానుభావుడు ఒక వ్యక్తిని పక్కన కూర్చోబెట్టుకొని 45 నిమిషాలు మాట్లాడడం అనేది అది అది అసలు అది ఊహకందని విషయం. అది పెట్టుకో, అదృష్టం నీ అదృష్టం అంతే అని చెప్పి.
కరెక్ట్, దానిలో డౌట్ లేదు.
కానీ ఆ మీటింగ్ చాలా మార్పు వచ్చిందండి వాళ్ళు. ఆ మీటింగ్ చాలా మార్పు వచ్చింది సార్, వచ్చింది.
అవునా?
తను ఇప్పుడు సమహారాన్ని థియేటర్ ఆర్ట్స్ దాంట్లో కూడా ట్రైనింగ్ తీసుకున్నాడు థియేటర్లో. నేను అన్నపూర్ణ స్టూడియోలో ఫిల్మ్ యాక్టింగ్ కోర్స్లో కూడా తను చేశాడండి. అన్నపూర్ణ స్టూడియోలో ఉంది కదండి, దాంట్లో కూడా చేశాడు.
అవును.
సో ఇప్పుడు ప్రాపర్గా కొంచెం ట్రైన్ అయ్యి రెడీగా ఉన్నాడు.
ఏమన్నా ఉన్నాయా సినిమాలు?
ఇప్పుడు నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు డైరెక్టర్ స్టోరీస్ చెప్తున్నారు వాడికి. కొంచెం ఏదైనా కల్ట్ అంటే రూటెడ్ ఫిల్మ్స్ లాగా.
Rooted లాగా.
అంటే నేను ఏమంటానంటే ఓవర్ నైట్ వచ్చి ఓ హైప్ చేయొద్దు, అలా అలా రా మెల్లిగా, కంగారు ఏం లేదు.
అవునండి.
ఇప్పుడు శ్రీకాంత్ గారు, శ్రీహరి గారు, వీళ్ళందరూ వాళ్ళంతే కదా సార్, అలా స్లో ముందు మన మొహం అలవాటు చేయాలి జనానికి.
స్లోగా. కరెక్ట్.
మన మొహం అలవాటు చేసి అలా వద్దాం, మంచి క్యారెక్టర్స్ వస్తే కూడా చేద్దాం, తప్పేం లేదు. హీరో అవ్వాలన్నది ఏమి, ఎందుకంటే హైట్ 6'2 ఉంటాడు, 6.2 ఉంటాడు, మంచి హైట్, మంచి మంచి డాన్సర్ అండి.
టాల్ కదా. మీ missus house
home maker sir, home maker. So అది, సో అందుకని ఆ ప్రయత్నంలో ఉన్నాడు. ఈ లోపు వాళ్ళు ఖాళీగా ఉండకుండా ఏవో వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసి ఏదో చేసుకుంటూ ఉంటారు వాళ్ళు.
అదేలే.
దాంట్లోనే ఉన్నారు మొత్తం ఆ వర్క్లోనే. ఖాళీగా ఉన్నప్పుడల్లా ఏదో ఎడిటింగ్ నేర్చుకుంటుంటాడు, మిక్సింగ్ నేర్చుకుంటాడు, నన్ను ఏదో మ్యూజిక్ దగ్గర ఏదైనా డౌట్స్ ఉంటే వచ్చి అడుగుతాడు. నేను అంటే ఖాళీగా ఉండు, ఏదో పని చేసుకుంటూ ఉండు, దానికి సంబంధించిన పని మాత్రమే చేయి, బయటి పనులు ఏం చేయకు.
ఏదో పని చేయి. రేపు హెల్ప్ అవుతాయి.
రేపు పొద్దున్న ఏముంది సార్, మనం ఏది నేర్చుకుంది ఏది అంతే సార్.
హెల్ప్ అవుతాయి. డైరెక్ట్ చేయొచ్చు సినిమా, ఏం చెప్పలేము.
నేను
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.